మనం ఈరోజు ఈ వీడియోలో నాటు వేయడానికి ముదురు నారును ఉపయోగించడం వల్ల కలుగు నష్టాల గురించి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ముదురు నారును ఉపయోగించడం వలన కలుగు నష్టాన్ని తెలుసుకుందాం. ముదురు నారు నందు పెరుగుదల ఉండదు. పెరుగుదల నిలిచిపోయి పిలకల సంఖ్య ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా 2 లేదా 3 మాత్రమే ఉంటాయి. దీనివలన పంట దిగుబడి గణనీయంగా తగ్గిపోయి రైతుకు నష్టం వాటిల్లుతుంది. ముదురు నారును నాటు వేయడానికి ఉపయోగించేటప్పుడు వాటి కొనలను పూర్తిగా తుంచి నాటుకోవాలి. అంతేకాకుండా నైట్రోజన్ ఎరువులు అనగా యూరియా, డిఏపి వంటి ఎరువులను అధిక మోతాదులో ఉపయోగించాలి. ప్రతి ఒక్క రైతు కూడా ఈ విషయాన్ని గమనించాలి, అదేవిధంగా గుర్తుపెట్టుకోవాలి. 60 రోజులు పైబడిన నారును నాటు వేయడానికి ఉపయోగించరాదు. ఈ సమయంలో వరి మొక్కలో వెజిటేటివ్ గ్రోత్ అనేది నిలిచిపోతుంది. నా అభిప్రాయం ప్రకారం 3 దృఢమైన ఆకులను కలిగి ఉండి 25 నుంచి 30 రోజుల వయసు గల నారును నాటు వేయడానికి ఉపయోగించడం వల్ల అన్ని విధాలుగా లాభదాయకం. వ్యవసాయానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.